గురువు లైవ్గా ఉంటే బాగుంటుందేమో అనిపించింది. ఎంత సిగ్మండ్ ఫ్రాయిడ్ గురు ఎస్ ఒక ఫ్లెష్ అండ్ బ్లడ్తో గురువు కళ్ళ ముందు ఉంటే బాగుండేదేమో అన్న భావన మనసులో ఉండేది ఎప్పటి నుంచో.
అంటే గురువు మన ఫిజికల్గా కనపడే గురువు ఉంటే బాగుంటుంది.
ఓషోని ఎంత ఫాలో అయినా, ఎంత బుక్స్ చదివినా కూడా, ఒక వంద పుస్తకాలు చదివినా ఒక మనిషి మన కళ్ళ ముందు నుంచి ఒక మాట మాట్లాడితే ఆ ఫీల్ వేరు కదా. ఆ ఫీల్ కోసం లోపల అర్జు ఉండేది బాగా. అప్పటికే మన మూమెంట్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంది, మన మూమెంట్ గురించి patriji గురించి ఇన్ఫర్మేషన్ ఉంది. నేను ఫస్ట్ లోగో చూశాను గమనది. మన లోగో చూసినప్పుడే అనిపించింది energy, wisdom, experiences, consciousness.
Energy, wisdom, consciousness.
ఆ లోగో చూసే నాకు ఆ వర్డ్స్లో నాకు ఎనర్జీ కనిపించింది. అరే భలే ఉందే సైంటిఫిక్గా. ఎందుకంటే ఏ ఆధ్యాత్మిక సంస్థకు కూడా లోగోలో సెంటెన్సెస్ తోటి ఇట్లా పూర్తి లోగో ఉండదు. అసలు ఆ లోగో నాకు మంచిగా అనిపించింది. ఆ లోగో మంచిగా అనిపించిన తర్వాత అప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు మన సార్ని కలిశారు, patriji గారిని కలిసి మాట్లాడారు, తాను కూడా ఈ మూమెంట్ పట్ల ఇంట్రెస్ట్గా ఉన్నారు అని చెప్పి వరంగల్లో ఉన్నటువంటి మా ఎంబీబీఎస్ ఫ్రెండ్ చెప్పాడు నాకు. ఇది మనం జనరల్గా మనం డిస్కస్ చేసుకునేటప్పుడు అతను కూడా ఓషో ఫాలోవర్ అనమాట. అతను డాక్టర్ అక్బర్ పాషా అని చెప్పి, అతను ఇప్పుడు ఎంబీబీఎస్, అతను ఇప్పుడు ఎంఎస్ ఉస్మానియాలో ఓషో ఫాలోవర్. ఇలా పవన్ కళ్యాణ్ మన సార్ని కలిశారంట ఏదో విషయం. అప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మనకి యూత్లో పెద్ద క్రేజ్ కదా ఆ టైంలో, తొలి ప్రేమ రిలీజ్ అయిన టైం అనమాట అది, నైంటీ ఎయిట్ ఆ సమయంలో అసలు మస్తు క్రేజ్ ఉండేది. అసలు హాయిగా ఇక పవన్ కళ్యాణ్ గారు కలిశారంటే ఏదో ఉంది విషయం ఇక అని చెప్పి సార్ని కలుద్దామని చెప్పి అప్పటి నుంచి అనుకున్నాం.
పవన్ కళ్యాణ్ కలిసింది కాబట్టి మీరు కలవాలనుకున్నారు.
ఎస్ అట్లా స్టార్టింగ్ మాత్రం అంత అంతే ఉంది సార్.
పవన్ కళ్యాణే కలిసిందంటే
ఎందుకంటే సోల్ టాక్ షో కదా, మీకు ఉన్న విషయం చెప్పాలి. పవన్ కళ్యాణే కలిశారంటే మన మన మనకి ఫ్యాన్స్ కదా, ఏదో ఉండుంటుంది విషయం. ఏదో లేకుంటే ఒక సెలబ్రిటీ అని అనబడే వ్యక్తి ప్లస్ అప్పటికీ పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి ఒక ఒక యూనిక్ పర్సన్గా ఉన్నాడు కదా. తన థింకింగ్ కానీ తన థాట్ ప్యాటర్న్ కానీ యూనిక్గా ఉన్నాడు అంటే ఏదో ఉందని చెప్పి అట్లా మనసులో పడ్డది. అలా ఒక వన్ ఇయర్ అయిపోయింది, టూ ఇయర్స్ అయిపోయింది. నైంటీ ఎయిట్లో నాకు జాబ్ వచ్చింది. మన దేవరకొండ ప్రాంతానికి వచ్చాను, నా స్కూల్ టీచర్గా జాబ్ వచ్చింది.
ఏది స్కూల్ టీచర్గా?
అంటే పిహెచ్డి అడ్మిషన్ వేశాను, కానీ జాబ్ రాబట్టి నేను మళ్ళీ జాబ్ కోసం ఇక నాన్నగారు ఏమన్నారంటే ముందుగా జాబ్ చేసి, జాబ్ చేసిన తర్వాత నీకు నచ్చిన ఫీల్డ్లోకి వెళ్ళు అన్నారు. నేను అప్పటికే సినిమా ఫీల్డ్లో కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా, స్క్రిప్ట్ రైటర్గా నేను చేస్తాను.
ఓహో, అది కూడా ఉందా? చాలా కళలు ఉన్నాయి.
స్క్రిప్ట్ రైటర్గా, అసిస్టెంట్గా, డైరెక్టర్గా, రైటర్ కూడా.
మీరు రైటర్ కూడానా? రాశారా?
అంటే పెద్దగా ఏం లేదు కానీ స్క్రిప్ట్ని ఫేడ్ చేసి స్క్రిప్ట్లో ఏమన్నా ఫాల్ట్స్ ఉంటే స్క్రిప్ట్ టోటల్గా ఫేడ్ చేసేవాడిని.
ఓహో, మంచి మీ రైటింగ్ బాగుంటుందా?
రే చాలా బాగుంటుంది సినిమా, రైటింగ్ బాగుంటుంది.
రైటింగ్ బాగుంటే సినిమా ఫీల్డ్లో వాడతారు బాగానే.
స్క్రిప్ట్ మొత్తం ఫేడ్ చేసేవాడిని. ఏమైనా సెంటెన్సెస్లో ఏమైనా తెలుగు మిస్టేక్స్ ఉంటే మెయిన్ శంకర్ గారి గారి సినిమాలకు చేశాను నేను.
ఏ సినిమాలు చేశారు?
ఈ శ్రీరాములయ్య, ఎన్కౌంటర్, ఎన్కౌంటర్ శంకర్, మన తెలంగాణ శంకర్.
శంకర్ గారు, మన మన తెలంగాణ శంకర్.
అలా అలా చేసిన తర్వాత ఇక అంటే ఉద్యోగానికి రావడం జరిగింది. దేవరకొండ టు కర్నూలు మనకి దగ్గర కదా.
మీ సబ్జెక్ట్ ఏంటి స్కూల్లో?
నేను ఇప్పుడు చెప్పేదా, నేను ఈవీఎస్ చెప్తాను, సామాన్య శాస్త్రం. అంటే ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని, ప్రైమరీ స్కూల్ కాబట్టి అన్నీ చెప్పాలి. ఎక్కువ ఇంగ్లీష్. మీరు నమ్మరు కానీ నమ్మకాను సార్, నేను చిన్న పిల్లలకి ఆలు చెప్పడానికి బాగా ఇష్టపడతాను.
అప్పుడే కొత్తగా వస్తారు కదా స్కూల్కి, వాళ్ళకి ఆ ఆల్ఫాబెట్స్, వాళ్ళు బేసిక్స్ బేసిక్స్ నేర్పడం అంటే బాగా ఇష్టం నాకు. ఎక్కువ ఫస్ట్ క్లాస్లోనే ఉంటాను నేను ఎక్కువగా, ఫస్ట్ క్లాస్లోనే ఉంటా, ఆ చిన్న పిల్లలతోనే ఉంటా.
అవునా? ఆ, ఆ, ఈ అంటుంటే మంచిగా అనిపిస్తుందా?
అసలు పిల్లలకి నేర్పిస్తుంటే, పిల్లలకి నేర్పించి వారు కొత్తగా చదువు నేర్చుకుంటుంటే హ్యాపీనెస్ బాగా అనిపిస్తుంది.
ఆ- ఆలే కదా బేస్.
బేస్ అదే కదా. ప్లస్ వాళ్ళకి ఆల్రెడీ వచ్చే ఉంటాయి ఆ పదాలు. నేను ఫస్ట్ అక్షరాల నుంచి స్టార్ట్ చేయను, వాళ్ళకి వచ్చిన పదాలు వాళ్ళతో చెప్పించి పదాల నుంచి అక్షరాల నుంచి వస్తాను నేను. డిఫరెంట్ మెథడ్ అప్పట్లో చేసేవాడిని, అదే ఇప్పుడు వచ్చింది మళ్ళీ. అప్పుడు నేను ఏ మెథడ్ అయితే ఫాలో అయి ఉన్నానో తర్వాత నేను రిసోర్స్ పర్సన్ కూడా చేశాను. నేను స్టేట్ రిసోర్స్ పర్సన్ని, టీచర్స్కి నేను ట్రైనింగ్ ఇస్తుంటాను.
అవునా? ఓ,
టీచర్స్కి ట్రైనింగ్ ఇస్తుంటే టీచర్స్ డిస్టిక్ లెవెల్లో ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళు మండల్ లెవెల్లో ట్రైనింగ్ ఇస్తారు.
మీకు రైటింగ్ అలవాటా? ఏ కథలు కవితలు ఏమైనా రాస్తుంటారా?
కథల్లో అంటే చిన్న చిన్న కవితలు రాసేవాడిని, ఆ చిన్న చిన్న కథలు అంతే, పూర్తి స్థాయిలో ఏం లేదు.
సరే, what ever, ప్యాషన్ ఉంది కథలు రాయడం.
writing అలవాటు, ప్యాషన్, రైటింగ్ ప్యాషన్ ఉంది, కథలు రాయడం. అందుకే మొన్న రెండు బుక్స్, ఒకటి అమరత్వం, రెండు సంక సంకల్ప సిద్ధి, రీసెంట్గా సబ్జెక్ట్ ప్రకారం రాశాను.
యా, this is subject అనుకోండి.
అప్పుడు కథలు రాసి మన చందమామ, బాలమిత్ర వాటికి పంపించేది, చందమామ బాలమిత్ర వాటికి పంపించేది.
ఓహో, అది కూడా ఉన్నది. ఆ. వచ్చేదా?
వచ్చి అంటే చిన్న చిన్న స్టోరీస్ లాగా వచ్చాయి అనమాట. అసలు ఇంకా చెప్పాలంటే షాడో బుల్లెట్ కథలు అంటే చాలా ఇష్టం అండి నాకు. మీరు చూసారా చిన్న చిన్న బుక్స్? అప్పుడు షాడో బుక్స్ వచ్చేవి, మీ చిన్నతనంలో ఉన్నాయో లేవో. షాడో బుక్స్ అని, బుల్లెట్ బుక్స్ అని క్రైమ్ కథలు వచ్చేవి చిన్నవి.
చిన్నప్పటి నుంచి ఆడుకోవడంలో బిజీ మనం.
అంతేనా?
కథలు చదువుడు గీత చదువుడు లేదు.
బాగుంటాయి సార్ ఆ బుక్స్.
బాయిలకాడికి పోవాలా, ఈత కొట్టాలా, క్రికెట్ ఆడాలా, గిల్లిదండ ఆడాలా, వాడిని ఈయన్ని కొట్టి రావాలి అంతే తప్ప ఇక బుక్ లేదు మనకి.
నేనే పూర్తిగా ఇంట్రావర్ట్, నాకు ఆటలు తెలియదు,
మనం ఆటలే తెలుసు మనకి.
నేను అన్నీ కూడా బుక్స్ అనమాట.
బావికి పోవాలా, నదికి పోవాలా, చెరువు పోవాలా, ఈత కొట్టాలా, జామ పండ్లు మాడి పళ్ళు దొంగతనం చేయాలా, మనది ఇది అంత.
ఇక నేను ఎంతసేపటికి ఏ బుక్ దొరుకుతుందా, అప్పుడు భలేగా ఉండేది సార్ ఆ రోజులు. ఒక్క బుక్ రెంట్ పావలా ఉండేది ఆ రోజుకి.
ఓకే,
పావలా రెంట్ కట్టి బుక్ తెచ్చుకుని బుక్ చదివేది, టెక్స్ట్ బుక్స్లో పెట్టుకొని చదివేది బుక్. ఇక అలా కర్నూలు వచ్చిన తర్వాత సార్ని కలవాలి ఒకసారి, సార్తో మాట్లాడాలనుకుని కర్నూలుకి నేను కలిశాను సార్ని.
కర్నూలు వెళ్ళారా? ఏ- ఏ ఇయర్ అది?
కర్నూలు వెళ్ళాను, దేవరకొండ టు కర్నూలు దగ్గర నైంటీ ఎయిట్లో వెళ్ళాను.
ఓకే, దేవరకొండ అంటే ఇది నాగార్జున సాగర్ నుంచి హైదరాబాద్ వచ్చే దారిలో ఉంటుంది కదా?
ఎస్, నాగం సాగర్ మల్లేపల్లి నా దారిలో ఉంటుంది.
Yeah yeah,
Devarakonda next Achampet, అటు నుంచి మనం కర్నూలు వెళ్తాం.
correct correct correct.
ఇక ఒక సండే అవును తగులుతుంది.
అవునులే, ఓంకారేశ్వరం వెళ్ళేటప్పుడు దేవరకొండ ఇటు దారి కనిపిస్తూ ఉంటుంది. ఇటు వెళ్తే మున్నూరు, ఇటు వెళ్తే ఇటు వెళ్తే
ఎస్ అవును మున్నూరు. అయితే మనం ఇట్లా వెళ్తాం, కోదాడ మిర్యాలగూడ నుంచి అట్లా వెళ్తాం. దేవరకొండ ఫస్ట్ అపాయింట్మెంట్ వచ్చింది, అక్కడ రూమ్లో సింగిల్గానే ఉండేవాడిని. అప్పుడు మన బుక్స్ అందాయి.
ఆ,
ఇప్పుడు అప్పుడు మన సొసైటీకి సంబంధించిన పుస్తకాలు ఒకటి చూశాను, మంచిగా మంచిగా అనిపించింది. అప్పట్లోనే ఆ ప్యాడ్కి స్టిక్కర్ పెట్టుకునేవాడిని, మనది pssm స్టిక్కర్ బాగా నచ్చింది అన్న నచ్చింది అన్నా కదా, స్టిక్కర్ అలా పెట్టేసుకొని వెళ్ళాను సార్ని. సార్ని వెళ్ళిన సార్ ఎలాగ ఏంటి సంగతిని మాట్లాడుతూ చెప్పాను ఇట్లా, సార్ ఓషో అంటే బాగా ఇష్టం సార్ అన్నాను. ఓషో అంటే బాగా ఇష్టం, చాలా ఇష్టపడతాను, ఇప్పటికి కూడా ఓషో అంటే చాలా ఇష్టం నాకు. ఇప్పటికి కూడా ఓషో చెప్పినవి పాటిస్తుంటాను నేను, ఫిజికల్ లైఫ్ వరకు మాత్రం.
ఓకే.
ఓషో చెప్పిన పాటిస్తుంటా. సార్ అన్నారు ఒక మాట, అవునయ్యా ఓషో ఎక్కడైతే ఆపాడో అక్కడి నుంచి నేను స్టార్ట్ చేసా అన్నారు.
గ్రేట్.
సార్ నోటి ఆ మాట వినంగానే ఇక వెంటనే సార్ ఈ సొసైటీలోనే ఉంటానని చెప్పి ఇక అప్పటి నుంచే సొసైటీలో కంటిన్యూ అవుతున్నాను. కాకపోతే బహిర్గతంగా లేను, ప్రచారం కూడా ఎక్కువ చేయకపోయేది నాకు సార్. ఈ పుస్తకాలు చదవడం, సాధన చేయడం మీదే ఎక్కువ ఆసక్తి.
రోజు ఎంతసేపు చేసేవాళ్ళు సాధన
అంటే ఇప్పుడా అప్పుడా?
ఇప్పుడు ఇనీషియల్ డేస్లో?
ఇనీషియల్ డేస్లో మాత్రం ఒక ఒక వన్ అవరే చేసేవాడిని.
ఇప్పుడు
ఇప్పుడు నా సాధన డిఫరెంట్గా ఉంటుంది.
అంటే
నైట్ ట్వెల్వ్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు చేస్తాను. అంటే రామ్తా డిసిప్లిన్స్ ఉంటాయి కొన్ని, మన శ్వాస మీద ధ్యాస కొన్ని ఉంటుంది, డే క్రియేషన్ ఉంటుంది. ఏదైతే ఉన్నాయో నేను నైట్ మెలకుతో ఉంటాను.
Then you attracted towards Patriji.
Yes, Patriji గారు
ఓషో పుస్తకాలు బాగా చదివారు కదా, ఓషోకి పత్రి సార్కి సిమిలారిటీస్ కనిపించాయా?
చాలా కనిపించాయి. మెయిన్ కనిపించింది ఏంటంటే లవ్ మీద బాగా కనిపించింది సార్ సార్ విషయంలో మెయిన్. నాకు మిగతావి నేనంత దృష్టి పెట్టలేదు, కానీ లవ్ విషయంలో ఓషో ఎలాగైతే లవ్ లవ్లీగా ఉండేవారు ఇది తెలియదు చాలామందికి, వేరే వేరే చెప్తారు. కానీ ఓషో ఒక ప్రేమను అద్భుతంగా కురిపించేవాడు. ఎక్స్ప్రెస్ కూడా మళ్ళీ ఉండకపోయేది ఆ మాటల్లో. మాటల్లో ప్రేమ కనిపించకున్నా కూడా ఓషో యొక్క వీడియోస్ అవి చూస్తున్నప్పుడు, తను మాట్లాడుతున్న ఉపన్యాసాలు వింటున్నప్పుడు ఆ కళ్ళలో నాకు ఒక ప్రేమ కనబడేది. నాకు అదే ప్రేమ పత్రి సార్ కళ్ళల్లో కనబడింది. బయటికి ఎక్స్ప్రెస్ చెప్పకపోయినా, మీరంటే నాకు ఇష్టమని చెప్పకపోయినా కూడా ఒక అన్కండిషనల్ లవ్ కనబడేది నాకు. ఓషో కళ్ళల్లో కనబడుతున్నటువంటి ఆ అన్కండిషనల్ లవ్ అనేది సార్ కళ్ళల్లో నాకు నాకు కనబడేది.
ఓకే.
ప్లస్ స్వేచ్ఛ ఒకటి, స్వేచ్ఛ.